భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు సిపిఎం పార్టీ యొక్క తెలంగాణ రాష్ట్ర 4వ మహాసభలు జనవరి 25 నుంచి 28వ తేదీ వరకు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో ఉన్న గోకుల్ ఫంక్షన్ హాల్లో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలు విజయవంతం చేయాలని జిల్లా వ్యాప్తంగా అనేక రకాల ప్రచార కార్యక్రమాల్ని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మహాసభలకు 33 జిల్లాల నుంచి ఎన్నికైన ప్రతినిధులు ఒక 1000 మంది వరకు నాయకులు సంగారెడ్డికి వస్తూ ఉన్నారు. అదేవిధంగా అఖిల భారత నాయకులు బృందాకరత్ గారు, ప్రకాష్ కరత్ గారు, పొలిట్ బ్యూరో సభ్యులు బివి రాఘవులు గారు, రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రంతో పాటు చుక్కా రాములు గారితో పాటు అనేక మంది నాయకులు ఈ మహాసభలకు హాజరవుతా ఉన్నాం. ఈ మహాసభలలో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల్ని చర్చించి భవిష్యత్తు నిర్ణయాలు చేయబోతా ఉన్నాం. ప్రధానంగా ఈరోజు కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున పేదలు, కార్మికులు, ప్రజలపైన పెద్ద ఎత్తున భారాలు వేస్తూ ఉంది నరేంద్ర మోడీ ప్రభుత్వం. ఈరోజు కార్మికులకు ఉన్న చట్టాలన్నింటిని కూడా కాలరాస్తూ పెట్టుబడిదారులకు అనుకూలంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు చేస్తూ ఉంది. కార్మికులకు ఉన్న లేబర్ కోడ్లన్నింటిని కూడా తీసేసి పెట్టుబడిదారులకు అనుకూలంగా చేసి ఈరోజు అంబానికి ఆదానికే ఒడిగం చేసేట్టుగా నరేంద్ర మోడీ వ్యవహరిస్తూ ఉండు. ఈ దుర్మార్గమైన చర్యల మీద సిపిఎం పార్టీ పెద్ద ఎత్తున చర్చించబోతా ఉంది. అదేవిధంగా ప్రజలు పెద్ద ఎత్తున ఈరోజు జీతాలు పెరగడం లేదు, కానీ పెద్ద ఎత్తున ధరలు పెరుగుతూ ఉన్నాయి. పెరిగిన ధరలన్నీ కూడా భారాల రూపంలో పడి ఈరోజు సంపన్నులకు వరాలుగా మారుతూ ఉన్నాయి, పేదలకు భారాలుగా పడుతున్న పరిస్థితి ఉంది. ఈరోజు కార్మికులకు కనీస వేతనాలు లేక రెక్కాడితే గాని డొక్కాడని పేదలు మొత్తం కూడా రోడ్ల మీదకి వచ్చి ఆందోళన చేయవలసిన పరిస్థితి వస్తూ ఉంది. ఈ రోజు సిపిఎం పార్టీ తరఫున కార్మికులకు కనీస వేతనాలు ఇవ్వాలని, రైతులకు గిట్టుబాటు ధరలు కల్పించాలని, దళిత బలహీన వర్గాలు పేదలందరికీ కూడా ఇండ్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, ఈరోజు నిరుద్యోగం దేశంలో పెద్ద ఎత్తున పెరుగుతూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో నరేంద్ర మోడీ ఈరోజు ఘోరంగా విఫలమయ్యాడు. కాబట్టి ఇట్లాంటి ప్రధానమైన అంశాలు ఏవైతున్నాయో వాటి మీద చర్చించి భవిష్యత్తులో ప్రజా పోరాటాలు చేయడానికి సిపిఎం పార్టీ రాష్ట్ర మహాసభలలో నిర్ణయాలు చేయబోతా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, ప్రజలకు ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా అమలు చేయాలని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీ చెప్తా ఉంది. ఇవి కనుక అమలు చేయకపోతే రాబోయే కాలంలో ప్రజలందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున ఆందోళన చేయాల్సిన పరిస్థితి వస్తుందని, ఈ మహాసభలలో కూడా ఇట్లాంటి ప్రజలు ఎదుర్కొంటున్న అనేక రకాల సమస్యల మీద చర్చించి భవిష్యత్ నిర్ణయాలు చేయబోతా ఉన్నాయి. ఈ మహాసభలకు నిర్వహణ కోసం ఇప్పటికీ సంగారెడ్డి జిల్లా వ్యాప్తంగా ప్రజలు పెద్ద ఎత్తున సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. హోటల్స్ కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, ఈరోజు ప్రజలు, కార్మిక వర్గం, రైతులు, కూలీలందరూ కూడా తమ వంతు తోచిన సహకారాన్ని కూడా అందించి మహాసభల విజయవంతానికి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. అదేవిధంగా 25వ తారీఖు నాడు భారీ బహిరంగ సభ సంగారెడ్డి చౌరస్తాలో నిర్వహిస్తున్నాం మధ్యాహ్నం 3 గంటలకు. ఈ బహిరంగ సభలో ప్రజలు, కార్మికులు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.